క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, బాగున్నారు కదా? వేసవి కాలంలో దేవుడు మహాకృపను బట్టి మరలా మీతో వాక్యం పంచుకోవడానికి ఈ సమయాన్ని దేవుడు మనకిచ్చినాడు. ఆ దేవత దేవునికి కోటాను కోట్ల కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాం. ప్రభునందు ప్రియబిడ్డలారా, మనము ఈరోజు ధ్యానాంశము ఆత్మీయ ప్రయాణం. ఆత్మీయ ప్రయాణం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనము నుండి మరి 26వ వచనం వరకు. వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని ఆయన వారిని బలవంతము చేసెను. ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికా దోణి అద్దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవు ఇమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిపోసాగెను. మునిపోగసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతనిని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి, నువ్వు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనను మ్రొక్కిరి. వారద్దరికి వెళ్ళి గెన్నెసరేతు దేశమునకు వచ్చిరి. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగం వరకు చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సృష్టికర్త తండ్రి, ఈ యొక్క చదివిన వాక్య భాగముల ద్వారా మా ఆత్మీయ ప్రయాణాన్ని మాకు బయలుపరచండి. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడండి ప్రభువా. నీ ఆత్మీయ సత్యములు మాకు బయలుపరిచి మా జీవిత ప్రయాణంలో, విశ్వాస ప్రయాణంలో మాకు తోడుగా ఉండమని, ఈ వాక్య భాగములన్నిటిని కూడా విశదపరచమని, మమ్మల్ని నీ ఆధీనములో ఉంచుకొని మీరే మాట్లాడి మహిమ ఘనత ప్రభావమును మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రియబిడ్డలారా, ఈ లోకం అనేది ఒక సముద్రం. ఈ లోకం అనే సముద్రంలో మనమందరము కూడా ఆధ్యాత్మికంగా పడవ ప్రయాణం చేస్తున్నాం. మన ఆధ్యాత్మికం అనేది ఒక పడవను పోల్చి మనం చెప్పుకోవచ్చు. సముద్రంలో పడవలు అలల చేత అటు ఇటు కొట్టబడతాయి. అవి ఆటుపోటులు కొట్టుకుంటూ ఎట్లా కొట్ట అద్దరికి చేరుకుంటాయి. మనం కూడా మన జీవితంలో అనేకమైనటువంటి అలల వంటి అనేక శోధనలు ఎదుర్కోవలసి వస్తుంది ప్రియబిడ్డ. ఆత్మీయ స్థితికి మనము మన యొక్క ఆత్మను దేవునికి సమర్పించుకున్నప్పుడు మనకు విరోధమైన అనేక సమస్యలు మన జీవితంలో సంభవిస్తూ ఉంటాయి. ఆయా సమయాలలో మనము సమసిల్లిపోతూ ఉంటాం ఆ యొక్క సమస్యలకు. ప్రియబిడ్డలారా, ఈరోజు మన ధ్యానాంశంలో ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులతో ఆ పడవ ప్రయాణం అనేది మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యం మనము పొందుకోవడానికి కోసము ఈరోజు ఈ యొక్క యేసుక్రీస్తు శిష్యులతో ఆ పడవ ప్రయాణం మనకెంత బలమును, శక్తిని, ధైర్యాన్ని ఇస్తుందో తెలుసుకోవడానికి, దీనివలన మనం ధైర్యాన్ని పొందుకోవాలని ఈ వాక్య భాగాలు మనము ధ్యానిస్తున్నాం. కాబట్టి మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం సాగిపోవడానికి ఈ యొక్క యేసు ప్రభు యొక్క శిష్యులతో కలిసి వెళ్ళిన పడవ ప్రయాణం మనకెంతో మేలు జరిగిస్తుంది ప్రియబిడ్డలారా. యేసు ప్రభు శిష్యులను దోణి ఎక్కి తనకన్నా ముందుగానే అక్కడికి వెళ్ళమని చెప్పాడు, ఆజ్ఞాపించాడు, బలవంతం చేశాడు. అప్పుడు ఆ జన సమూహాలందరినీ పంపివేసేసి శిష్యులను పడవ ఎక్కి పొమ్మని చెప్పి యేసు ప్రభు ఒక్కడు ఒంటరిగా సాయంకాలం అయినప్పటికీ ఆయన ప్రార్థన చేసుకోవడానికి కొండ ఎక్కిపోయాడు.
ఈ దోణిలో ఈ శిష్యులు పడవ ఎక్కి చాలా దూరము ప్రయాణం చేశారు. వాళ్ళకి అక్కడ గాలి ఎదురైంది. గాలి కొట్టుతూ ఉన్నదని కూడా వాక్యంలో చెప్తుంది. ప్రియబిడ్డలారా, ఈ శిష్యులు దేవుని యొక్క యేసయ్య యొక్క మాటకు విధేయత చూపి, ఇప్పుడు ఎందుకులే ప్రభా పొద్దుగూకుతుంది, ఇప్పుడు పోలేం మేము అని చెప్పలేదు. వెంటనే విధేయత చూపినారు. వారు అక్కడికి వెళ్ళాలని వారు ప్రయాణమయ్యారు ప్రియబిడ్డలారా. అలాగే మనం కూడా మన యొక్క ప్రయాణము, మనం చేరవలసిన దరి పరలోకం. ఇది మనందరిది కూడా ఒక విశ్వాస యాత్ర. ఈ విశ్వాస యాత్రలో మనము సాగిపోవడానికి ప్రభు మనల్ని కూడా బలవంతం చేస్తున్నాడు. ఆత్మీయ ప్రయాణం ఇది. కాబట్టి దేవుడు ఆయన యొక్క మధురమైన వాక్యాలతో మనకు చెప్తూ ఉన్నాడు. ఆ వాక్యానికి మనము విధేయులమై ఈ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో సంతోషంగా పోవాలి. చాలామంది క్రైస్తవులు మొట్టమొదట క్రైస్తవాన్ని పొందుకున్న తర్వాత బాప్తిసం తీసుకుని దేవుని యొక్క వాక్యానికి లోబడి బిడ్డలు మొదట చాలా సంతోషంగా దేవుని అంగీకరించి బాగా సంతోషంతో మొదలుపెట్టాం. ఆ విధంగా నీ పడవలో ప్రయాణం చేస్తున్నటువంటి శిష్యులందరూ కూడా బాగా సంబరంగా దోణి ఎక్కి యేసు ప్రభు 5,000 మందికి అద్భుతంగా ఏ రకంగా పోషించాడో, పంచిపెట్టాడో ఇవన్నీ సంబరంగా చెప్పుకుంటూ పోతున్నారు. అదేవిధంగా మనం కూడా మొట్టమొదట మన క్రైస్తవ జీవితం తొలి దినాలలో మన సంభాషణలు, మన మాటలు, మన ధ్యానము యేసు ప్రభుని గురించి బాగా చెప్పుకోవడం, ధ్యానించడం బాగానే ఉంది. ఆయన చేసినటువంటి మహత్కార్యాలన్నీ మనం తలపోసుకున్నాం, సంతోషిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మన తలంపులు, మన సంభాషణ మారిపోయింది. ఆయనను గూర్చి అటువంటి తలంపులు, సంభాషణలు ఇప్పుడు మనలో ఉన్నాయా? ప్రియబిడ్డలారా, ఇప్పుడు మనలను మనం హెచ్చించుకుంటూ అనేకమైనటువంటి విమర్శలు మాట్లాడుకుంటూ ఈనాడు కాలం గడిచిపోతుంది. ప్రియబిడ్డలారా, శిష్యులేమో సముద్రం మధ్యకు వచ్చారు కదా. వాళ్ళకి వెళుతూ ఉంటే, సంబరంగా పోతూ ఉంటే వారికి గాలి ఎదురైంది. గాలి ఎదురైనప్పుడు వాళ్లకు ఆ ప్రయాణంలో ఆ సముద్రం మధ్యలో అది కొట్టుమిట్టాడుతుంది. వాళ్ళు ఆందోళన చెందుతున్నారు, కలవరం చెందుతున్నారు, అటు ఇటు ఆటుపోట్లు. మన జీవిత ప్రయాణంలో కూడా ప్రియబిడ్డ ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు మనం ఎదుర్కోవలసి వస్తుంది. మనం చేస్తున్నది ఆత్మీయ ప్రయాణం. సముద్రం, లోకమనే సముద్రంలో ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో కూడా మనకు ఇటువంటి ఆటుపోట్లు, అంటే ఎక్కడెక్కడ దేని మంచి గురించి, సమస్యల గురించి పోరాడవలసి వస్తుంది. పోరాటాలు, సమస్యలు మనం ఎదుర్కోవాలి ప్రియబిడ్డ.
ప్రభు అయిన యేసు శిష్యులను పంపించేశాడు. ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆయన బలవంతం చేసి వాళ్ళని పంపాడు కదా. అయితే ఎప్పుడైతే గాలి వీచిందో ఆ దోణె కొట్టుమిట్టాడుతుంది, కొట్టుకుంటుంది. శిష్యులు కలవరపడి తల్లడిల్లిపోతున్నారు. వాళ్ళకు ఒక భయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఆ శోధన వేళల్లో మరి ప్రభువు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియబిడ్డ, మనం కూడా ఎన్నో శోధనలు, సమస్యలు, పోరాటాలలో ఉన్నప్పుడు కొట్టుమిట్టాడుతున్న ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. కొన్ని సందర్భాలలో ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకోలేడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన ఎప్పటికీ కూడా మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఆయన అన్నాడు కదా, నేను మరవను, సదాకాలము మీతోనే ఉంటానని. మనకు వచ్చి ఆయన సహాయం చేసేవాడు ప్రియబిడ్డ. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. మనము మనలో ప్రతి ఒక్కరము సమస్యలు ఉన్నప్పుడు ఆయననే వెతకాలి. ఎందుకంటే ఆయన మాత్రమే మన దగ్గరకు వచ్చి మనలను తీసుకొని లేవనెత్తే దేవుడు. శోధనా బాధలు చుట్టినా నన్ను ముట్టినా సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే, సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే. శోధనా నడవలేక నా పడవ నడిసాంద్రము నుండగా, నడుపుట నా వల్ల కాక నీలి చూస్తుండగా, నడవలేక నా పడవ నడిసాంద్రము నుండగా, నడుపుట నా వల్ల కాక నీలి చూస్తుండగా, చూసెనే యేసు చెంతకు చేరెనే, చూసెనే యేసు చెంతకు చేరెనే, ఆయ నుండి నా పడవను అద్దరికి చేర్చలే, ఆయ నుండి నా పడవను అద్దరికి చేర్చలే. శోధనా బాధలు చుట్టినా నన్ను ముట్టినా సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే. హల్లెలూయా. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎటువంటి శోధనలో మనకు చుట్టినా ముట్టినా మనం సాగిపోవలసిందే.
యేసు ప్రభు ఆ శిష్యులు కలవరపడుతుంటే ఆయన వచ్చాడు వారి దగ్గరికి. యేసు ప్రభు చిన్నగా మెల్లగా సముద్రం మీద నడుచుకుంటూ వచ్చాడు. శిష్యులు చూసి భూతమని చెప్పుకొని భయపడ్డారు ప్రియబిడ్డ. ఎందుకంటే వాళ్ళ హృదయాలు అవిశ్వాసంతో నిండి ఉన్నాయి. నమ్మల ప్రభువును, భూతం అనుకున్నారు. అవిశ్వాసంతో వారి హృదయం నిండుకొని ఉంది కాబట్టి మరి యేసు ప్రభు భూతం అనుకుంటున్నారు ప్రియబిడ్డ. మనము కూడా మన శోధనలలో యేసయ్య సర్వశక్తిగల దేవుడని చూసినట్లయితే మన మనోనేత్రాలు వెలిగింపబడతాయి. అనవసరమైనటువంటి భయ ఆందోళనలు మనకుండవు ప్రియబిడ్డ. ఆ కెరటాల మధ్య తన శిష్యులకు ఎలా తోడై వచ్చాడో మనకు కూడా తోడై ఉండే దేవుడు యేసు ప్రభు. ఆ ఘోషించే కెరటాలు, గాలి దుమారంలో ఆయన నడిచి వస్తున్నాడు శిష్యుల దగ్గరికి. కాబట్టి ప్రియబిడ్డ, మన జీవితంలో మనము ఆయన మనకు కష్టాలల్లో ఆయన మన దగ్గరికి వస్తున్నాడనేది మనం విశ్వసించాలి. ఆయన మనకు తోడై ఉన్నాడని ఎల్లప్పుడూ మనము నమ్మిక ఉంచి ఉండాలి ప్రియబిడ్డల. అలా విశ్వసించలేకపోతే ఎట్లా? ప్రభు చెప్పాడు కదా, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని ఆయన వాగ్దానం ఇచ్చినాడు. యుగ సమాప్తి వరకు ఆయన వాక్కు మారదు ప్రియబిడ్డ. సదాకాలము యుగ సమాప్తి వరకు మీతో నేను ఉంటానని వాగ్దానం ఇచ్చిన దేవుడు మారతాడా? నిరంతరం ఆయన మనతో కూడా ఉండే దేవుడు. ఆయన దక్షిణ వాయువు మెల్లగా వీచి నీ ప్రయాణంలో ఆయన ఆ యొక్క కలవరాన్ని తీసేసి సంతోషదాయకంగా చేయవాడు ప్రియబిడ్డ. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే కాదు, నీవు నీ జీవితంలో ఇటువంటి గాలి దుమారాలు, పోరాటాలు ఎదురైనప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదం పొంది ఆనందించడానికి ఆయన మన శోధనలో చిక్కుకున్నప్పుడు మన దగ్గరికి వచ్చే దేవుడు. మనం ప్రభు అయిన యేసు ముఖ దర్శనాన్ని చూడాలి. మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు కృంగిపోకూడదు. ఆయన మనలను విడువను ఎడబాయనన్న దేవుడు కదా. వాగ్దానం ఇచ్చినవాడు విడిచిపెడతాడా? లేదు ప్రియబిడ్డ. కాబట్టి యోబు అంటాడు, నా విమోచకుడు సజీవుడు, నా శరీరంతో నేను దేవుని చూచేదనని విశ్వాసంతో ఆయన చెప్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఎంత కష్టం వచ్చినా, ఎటువంటి బాధలు ఏర్పడినా హబక్కూకు ఏమంటున్నాడు? రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించుదుముగాక.
కాబట్టి ప్రియబిడ్డ, ఈ యొక్క దోణే సముద్రం మధ్యలో అలలల్లో కొట్టబడినప్పుడు ప్రభు అయిన యేసు వెంటనే వచ్చి వారికి సహాయం చేయలే, ఆలస్యమైంది. నాలుగో జాము ప్రాతకాలము అలలతో నిండి ఉంది. అక్కడ ఆయన నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి దాటిపోయిన వాని వలె కనిపించినాడంట. మన వాక్యంలో దాటిపోవు వాని వలె కనబడెను. కానీ మనం కూడా కొన్ని సమయాలలో అనుకుంటాం, ప్రభు నా వైపు చూడలేదు, నన్ను దాటిపోయాడేమో అని. బర్తమయి గుడ్డివాడేమంటాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు, నిలబడయ్యా, నాకు సాయం చేయని. మన దాటిపోయే దేవుడు కాదయ్యా మన ప్రభు. మనకు అట్లా అనిపిస్తున్నాడు, కానీ ఆయన మన దగ్గర నిలబడతాడు, మన దగ్గరికి వస్తాడు, సహాయం చేసే దేవుడు. మన కష్టాలు చూసి చూడని వాడి వలె ఉండే దేవుడు కాదు యేసయ్య. కాబట్టి ఒకసారి లాజరు చనిపోయాడు కదా, ఆ లాజరు రోగిగా ఉన్నప్పుడు చెప్పారు కొంతమంది శిష్యులు, అక్కడ ప్రజలు, అయ్యా నువ్వు ప్రేమించే లాజరు రోగిగా ఉన్నాడని. ఆలస్యం తడవు చేస్తూనే ఉన్నాడు, చనిపోయాడు, 4 రోజులైంది, ఆలస్యంగా వెళ్ళాడు. ప్రియబిడ్డలారా, ఆయన ఆలస్యంగా వెళ్ళినంత మాత్రాన లాజర్ అంటే ప్రేమ లేదా? ఆయన తడువు చేసింది ఎందుకు? దేవుని మహిమ, దేవుని మహిమను మన ప్రజలు చూడాలి. అప్పుడే వెళ్ళి బాగు చేస్తే అట్లా చనిపోయిన వారిని కూడా ఆనాటి వైద్యులు బతికిస్తారు. ఇప్పుడు కూడా మనం కూడా చనిపోయి పడుండేవాడిని అట్టి తట్టి ఇది తట్టి గుండెల మీద గుద్ది మళ్ళా ప్రాణం టింగుని లేసి వస్తుంది కదా, అమ్మ బతికినాడు అంటాం. ఒక 10 నిమిషాలలో అట్లా చనిపోయిన వారిని మళ్ళీ ఇంజక్షన్లు అర్ధగంట లోపల గంట లోపల కొన్ని ఇంజక్షన్లు వేసి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన కూడా మళ్ళీ తిరిగి అవయవం గుండె కొట్టుకునేటట్టు చేసి బ్రతికిస్తున్నారు. కాబట్టి ప్రభువు వెంటనే ఆ రోజు లోపల పోయి చేసినా కూడా ఆయన చనిపోలేదులే, కోమాలో ఉన్నాడు, వచ్చి బ్రతికిచ్చినాడు అంటారు. కానీ దేవుడు 4 రోజులై మురికి వాసన పట్టిన తర్వాత వెళ్ళాడు. తడవు చేసింది ఎందుకంటే ఆయన దేవుని సత్యాన్ని ప్రజలు చూడాలి, దేవుని మహిమ చూడాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ యేసు ప్రభు రానప్పుడు అందరు బాధపడ్డారు, బంధువులంతా, ఏమి ఇంతగా ప్రేమించి యేసయ్య రోజు వచ్చాడు, ఇప్పుడు రాలేదే, లాజర్ ఇంత రోగిగా పడి ఉన్నా కూడా చూడనేను కూడా రాలేదే, చనిపోయినా కూడా ఇంకా రాలేదే అని అక్కడుండే బంధువులందరూ అనుకుని ఉండొచ్చు. కాబట్టి ఆయన తడువు చేసేది మన ఆశీర్వాదం కొరమే. మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఆలస్యం జరుగుతుంటుంది, ఏమి ఇంకా రాలేదు, ఇంకా జరగలేదే.
ఏమి ఏమి ఏమని ఆలస్యానికి మనము చాలా బాధపడి టెన్షన్ పడుతుంటాం. ప్రతిదీ కూడా దేవుడు ఒక ఆశీర్వాదం మనకి ఇవ్వడానికే తడవు జరుగుతుందని విశ్వసించాలి ప్రియబిడ్డ. మనం ఏదైనా కూడా ఒక శోధనను బట్టి మనం సొమ్మసిల్లిపోకూడదు. ఇప్పుడు జరగలేదే, ఇప్పుడు రాలేదే, ఇప్పుడు ఇలా అయిపోయిందే అని అనుకొని మనం సొమ్మసిల్లకూడదు. ఈ వాక్యం ద్వారా మనము నేర్చుకోవాల్సింది, పరిస్థితులు ఇంకా జరగనప్పుడు మనం సొమ్మసిల్లిపోకుండా, మనం ఏ పని ఒక్కొక్కసారి కొన్ని వ్యాపారం మొదలు పెడతాం, కొన్ని ఉద్యోగాలు చేస్తుంటాం, కానీ ఏమీ ప్రయోజనం ఉండదు. వ్యాపారంలో లాభం రాదు, నష్టాలు వస్తుంటాయి. ఉద్యోగం చేసిన శ్రమే మిగులుతున్న జీతం చాలిసాలని జీతమే. అలా ఎన్నో సందర్భాలలో మనకు అభివృద్ధి జరగదు. కొంచెం నష్టము, కొంచెం బాధ, కృంగిపోయే స్థితి ఉన్నప్పటికీ మనము ఆ సత్క్రియలు చేయడం మాత్రము ఆగిపోకూడదు ప్రియబిడ్డ. సమసిల్లిపోయి చేసే పనులు మనము ప్రారంభించినవి ఆగిపోకూడదు. ముగించేంత వరకు నమ్మకంగా ఉండి సాధించాలి, విశ్వసించాలి. మనం చేసేది దేవుని హస్తాలకు అప్పగించుకోవాలి. అది ఏదైనా కావచ్చు, ప్రయాణం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రతి ఒక్క పరిస్థితులు దేవుని హస్తాలకు అప్పగించుకోవాలంతే. పోతామా పోమా, వస్తుందా రాదా, జరుగుతుందా జరగదా, లాభం వస్తుందా లేదో అని సందేహం లేకుండా ఏ పరిస్థితి అయినా దేవుని హస్తాలకు అప్పగించుకున్నప్పుడే, మనం వేచి ఉంటేనే మనం దాని యొక్క దేవుని యొక్క ఆశీర్వాదం చూడగలుగుతాం ప్రియబిడ్డలారా. చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆయన వచ్చి కాపాడొచ్చు కదా వారిని. ఆ అగ్నిగుండం మండించి ఏడంతల అగ్ని వేసి మండించేంత వరకు ప్రభు ఆలస్యం చేశాడు. వాళ్ళ అగ్నిలో వేసేంత వరకు చూస్తూనే ఉన్నాడు. తర్వాత వారిని ఆ అగ్నిగుండంలో పడేసిన తర్వాత నాలుగో వ్యక్తిగా అగ్నిగుండంలో దేవుడు సంచరించినాడు ప్రియబిడ్డ. కాబట్టి మన జీవితంలో కొన్ని సమయాలలో మన ప్రార్థనకు ప్రత్యుత్తరం రాకపోవచ్చు, ఇంకా లభించినట్లు సహాయమే రాలేదనుకొని మనం ఉండకూడదు. ఆ షద్రకు మేషాకు అబేద్నెగోల వారే ధైర్యంగా ఉండాలి. ఆయన స్వరము మనకు వినబడినట్టు ఏ యొక్క ఊరడింపు ధైర్యపరిచే విధంగా మనకుండదు. ఆ సమయంలోనే దేవుని యొక్క అదృశ్యమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి తన క్రియలు జరిగిస్తాడు ప్రియబిడ్డ. ఇంకా జరగదు, ఇంకా కాదబ్బా, నా వల్ల కాదు అన్నప్పుడే ఆయన దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క దయా కనికరం నువ్వు చూస్తావు. అద్భుతమైనటువంటి అదృశ్యమైనటువంటి కార్యం నీ ముందుకు వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం ఆయనలోనే విశ్రమించాలి.
గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను భయపడనంటాడు దావీదు. ఎందుకంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. కాబట్టి మనకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను భయపడను. కాబట్టి ఈ దోణిలో ఎక్కినటువంటి వీళ్ళు మరి ఆ యేసయ్యను భూతమని చూసి భయపడ్డారు. ఎందుకు మీరు భయపడుతున్నారు అల్పవిశ్వాసులారా? నేనే, భయపడొద్దండి. అప్పుడు ప్రభువా, మరి ఆ దోణిలో ఉన్నటువంటి శిష్యుడు పేతురు నీళ్ళ మీద యేసయ్య నడుస్తూ ఉంటే నేను కూడా నడవాలని ఆశపడ్డాడు. నీళ్లు అంటే సమస్యలే ప్రియబిడ్డ, సమస్యలకు సాదృశ్యం. శోధనలు, పోరాటాలు ఇవన్నీ ఆ నీళ్లు సాదృశ్యంగా పెట్టాడు. కాబట్టి మన జీవితంలో నీళ్ళ వంటి శోధనలు, మనము ఆ శోధనలు దాటేటప్పుడు ప్రభు అయిన యేసు మాత్రమే మన దృష్టికి కనిపించాల. ఆ శ్రమలు దాటిపోవాలంటే మన దృష్టి అంతా యేసయ్య మీదనే ఉండాలి. పేతురు ఏం చేశాడు? నేను నడవాలని ఉంది ప్రభువా అనే ఆశ అంటే రా నీళ్ళ మీద నడుచు పేతురు అంటే నీళ్ళ మీద నడిచాడు. కొంతసేపటికి గాలి, తన దృష్టి గాలి వైపు మళ్ళింది. అప్పుడు మునిగిపోసాగినాడు. కాబట్టి మనము కూడా మనకొచ్చే పోరాటాల కష్టాల వైపు చూస్తే మునిగిపోతాం బిడ్డ. యేసయ్య వైపే చూడాలి, కష్టం వైపు చూడకూడదు. ఆ రోగం వైపు, ఆ సమస్య వైపు చూసినట్లయితే మనము ధైర్యం కోల్పోతాం. కాబట్టి మన దృష్టి అంతా కూడా యేసు వైపే కేంద్రీకృతమై చూస్తూ ఉండాలి. కాబట్టి బిడ్డ, ఆయన అప్పుడు మనతో కూడా ఆయన నడిచే దేవుడు. మనం ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో అప్పుడు మనం కూడా జయకరమైన జీవితాన్ని పొందుకుంటాం. పేతురు మునుగు సాగిపోతాడు, ప్రభువా నన్ను రక్షించని కేకేశాడు. యేసయ్య చెయ్యి పట్టుకొని ఆయనను మునిగిపోకుండా లేవదీసి ఇద్దరు కలిసి దోణి ఎక్కారు. కాబట్టి మన విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూస్తే మనం సాగిపోతే మనం ఆ దరికి చేరుకుంటాం. మన గమ్యం పరలోకం. ఆ దరికి మనం చేరాలంటే మన పడవలో యేసయ్య ఉండాల. ఆ యేసయ్య ఎక్కి కూర్చున్న తర్వాత వాళ్ళు అద్దరికి చేరుకున్నారు. యేసు వైపే పార చూస్తుండాలి ప్రియబిడ్డ. పేతురు నీళ్ళ మీద నడిచింది నిజమే, కానీ అది ప్రకృతికి అతీతమైన ప్రయాణం. అది నీళ్ళ మీద మనుషులు నడచాలంటే నడవగలమా? కానీ యేసయ్య ఆ నీళ్ళ మీద నడిపించినాడు. కాబట్టి మన సొంత బలము, మన సొంత ప్రయత్నం వలన మన సొంత బలాన్ని ఆశ్రయిస్తే మనం మునిగిపోతాం, ఆ శ్రమలలోనే మునిగిపోతాం, ఆ యొక్క శోధనలోనే లేవలేం. వెంటనే పేతురు ప్రభువా నన్ను రక్షించని యేసు వైపు చూశాడు. ప్రభు మునిగిపోకుండా చేయి పట్టి అందించి ఆయన దోణిలో ఎక్కించాడు ప్రియబిడ్డ. అందుకే ప్రభువు దేవుని వాక్యం చెప్తూ ఉంది, నీ దేవుడైన యెహోవాను నేనే, భయపడుకుము, నేనే నీకు సహాయం చేయువాడను అని చెప్తున్నాడు. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం యెషయా గ్రంథం 41:13 వచనంలో చూడవచ్చు ప్రియబిడ్డలారా. నీ జీవిత ప్రయాణం, ఆత్మీయ ప్రయాణం, ఈ ప్రయాణంలో ఆయన మాత్రమే నువ్వు చూస్తూ ఉంటేనే నువ్వు ఆయన హస్తాలకు నీ సమస్యలన్నీ సంపూర్ణంగా సమర్పించుకోవాలి. నీ సమస్యలన్నీ, నీ కష్టాలన్నీ, నీ అక్కర్లన్నీ, నీ ఆత్మీయ ప్రయాణము ఎప్పుడు నీ దృష్టి యేసయ్య. కాబట్టి నిన్ను నడిపించేది, నిన్ను అద్దరికి చేర్చేది, ఆ నూతన యెరూషలేములోనికి మనం తోడుకొని పోయేది యేసయ్య మాత్రమే. కాబట్టి ఈ యొక్క వాక్య భాగం ద్వారా ఆ యొక్క యేసు ప్రభు శిష్యుల యొక్క పడవ ప్రయాణము మన ఆత్మీయ ప్రయాణానికి సాదృశ్యంగా ఉంది. ఆ ఆత్మీయ ప్రయాణములో వచ్చిన ఒడిదుడుకులు, ఆ అలలు, ఆ శోధనలు మనకు వస్తున్నాయి. కాబట్టి నీళ్ల మీద నడవాలంటే అది ప్రకృతికి అతీతమైన శక్తి దేవునిలో ఉంది. కాబట్టి మనం నడవలేం, మనం మునిగిపోతాం. దేవుని యొక్క శక్తి మనకు తోడుగా లేకపోతే, ఆయన అనుమతి లేకపోతే మనం మునిగిపోతాం. కాబట్టి ప్రియబిడ్డ, నీవు సంపూర్ణంగా సమర్పించుకో. ఏం సమస్యలున్నాయి, నీ శోధనలేంటి, నీ పోరాటాలేంటి, దాని వైపు చూస్తూ కుంగిపోతున్నావేమో, నువ్వు మునిగిపోతున్నావు. యేసు వైపు చూడు. ఆయన వైపు చూస్తే నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఆయన లేవనెత్తే దేవుడు. అవును, ఇప్పుడు ఎటువంటి ఊబిలో చిక్కుకుని ఉన్నావో, ఏ ఊబిలో పడి ఉన్నావో, పాపమనే ఊబిలో పడిపోవుచుండగా పైకి లేపువారు లేక నీలి చూస్తుండగా చూచెనే యేసు చేయి చాపెనే, చూచెనే యేసు చేయి చాపెనే, లేవనెత్తి శుద్ధి చేసి తన బండపై నిలిపెనే, లేవనెత్తి శుద్ధి చేసి తన బండపై నిలిపెనే, శోధనా బాధలు చుట్టినా నన్ను ముట్టినా సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే, సాగిపోవుటే నాకు నా యేసు నేర్పెలే. ఈ ఒక్క వాగ్దానముల ద్వారా, ఈ పడవ ప్రయాణము ద్వారా దేవుడు మనకు నేర్పించినటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మనం తెలుసుకున్నటువంటి ధైర్యాన్ని, ఆయన యొక్క సన్నిధి, ఆయన తోడు మనము పొందుకోవాలంటే యేసు వైపే చూస్తూ సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.